ఆయన చుట్టూ ఎప్పుడూ ఇసుకేస్తే రాలనంత జనం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అన్ని వర్గాలకు చెందిన అధికారులు, నేతలు, కార్యకర్తలు, సామాన్య జనం. ఎక్కడ చూసినా వారంతా జేజేలతో మారుమ్రోగించారు. వార్డుల్లో పర్యటనలకు వెళ్తే ఆయన వెంట భారీగా కదిలారు. ఎక్కడ చూసినా సీనన్నా సీనన్నే అని నినాదాలు. ఇక భారీ గజమాలలతో సత్కారాలు, ఆత్మీయ సమ్మేళనాలు, రథయాత్రలతో ఊరేగింపులు చేసి మీ వెంట మేమున్నామంటూ బాగా నమ్మించారు. వీరు హోరెత్తించిన నినాదాలతో ఆయన్ను ఆకాశానికెత్తారు. వీటిని నమ్మిన సీనన్న గెలుపు సులువేనని మెజార్టీలపై లెక్కలేసుకున్నాడు. అది కూడా ఆయన వెంట ఉన్నవారే నిర్ణయించారు. సీనన్న లక్ష మెజార్టీతో గెలుస్తాడని జోరుగా ప్రచారం చేశారు. తీరా ఎన్నికల ఫలితాల్లో చూస్తే ఎక్కడ బెడిసిందో కానీ ఆయన్ను నిండుగా పాతాళంలోకి ముంచేశారు. వారి నిజస్వరూపమేదో చేతల్లో చూపించారు. అంతా మీరు పాటించున్న విధానమే మేము చేతల్లో చూపించామని ఇప్పుడు చెబుతున్నారు. దీంతో ఇప్పుడు జేజేలు లేవు, అభిమానాలు లేవు. అంతా నిర్మానుష వాతావరణం నెలకొనడంతో దిక్కుతోచని పరిస్థితుల్లోకి అతడు వెళ్లేలా చేశారు ఆయన చుట్టూ ఉన్నవారే. ఆయన చుట్టూ ఇసుకేస్తే రాలనంత జనం, అదంతా పైకి మాత్రమేనని గుర్తించలేకపోయాడు. జేజేలతో ఆకాశానికెత్తారు. వారిని గమనించకపోవడమే ఆయన కొంప ముంచింది. గెలుపుపై ధీమాగా ఉన్నాడు. ఇదే ఓటమికి ప్రధాన కారణం. సామాన్య స్థితి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ మున్సిపల్ కమిషనర్ స్థాయికి ఎదిగారు మన శ్రీనివాస్ గౌడ్. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికై టీజీఓ సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర అధ్యక్షుడిగా రాణించి ఎంతో మంది ఉద్యోగుల సమస్యలని పరిష్కరించడంలో ఓ ప్రత్యేకమైన ముద్రను వేసుకున్నారు. ఆ సమయంలోనే ప్రత్యేక రాష్ట్రం కోసం చేపట్టిన తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగుల్ని ఏకం చేసి రాష్ట్ర ఏర్పాటుకు తనదైన ముద్ర వేసుకున్నారు.
ఆ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. ఇక ఉద్యమాలు లేవు. కానీ ఉద్యమ స్ఫూర్తితో ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో ఉద్యోగాన్ని వదిలేసి 2014లో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఆ వెంటనే బీఆర్ఎస్ అధినేతను సంప్రదిస్తే పాలమూరు అసెంబ్లీ టికెట్ను ఇచ్చారు. శ్రీనివాస్ గౌడ్ దూకుడును గమనించి పాలమూరు ప్రజలు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని కాదని ఉద్యమ నేత అయిన శ్రీనివాస్ గౌడ్కు పట్టం కట్టారు. కేవలం 3139 ఓట్ల మెజార్టీని మాత్రమే ఇచ్చారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే శ్రీనివాస్ గౌడ్ తనదైన శైలిలో ప్రజలకు పనులు చేస్తూ అందరి మన్నల్ని పొందుకున్నారు. ఏ పార్టీ వారైనా సరే సాయం కావాలని వస్తే చిటికెలో చేసి వారి మన్నల్ని పొందుకున్నారు. ఇక రెండోసారి 2018 ఎన్నికల్లో ఆయన ప్రజలకు చేసిన మేలుకు ప్రతిఫలంగా అత్యధికంగా పాలమూరు చరిత్రలో లేని విధంగా రికార్డు స్థాయిలో మెజార్టీ 57,775 ఓట్లతో పట్టం కట్టారు. ఆ వెంటనే అధినేత కేసీఆర్ సైతం శ్రీనివాస్ గౌడ్కు మంత్రి పదవి ఇవ్వడంతో జిల్లాకు మంచి గుర్తింపును తీసుకురావాలన్న ఉద్దేశంతో ముందుకు సాగారు. కానీ అప్పటికి ఆయన దగ్గరకు చేరేవారి సంఖ్య పెరుగుతూనే ఉండడంతో అందరూ మంత్రికి మంచి మాటల కన్నా తాకట్లు చెప్పేవారే ఎక్కువయ్యారు. దీంతో మంత్రి రెండోసారి తన వర్కింగ్ స్టైల్ను మార్చుకుని కొత్త పంతాను ఎంచుకున్నట్లు తెలుస్తుంది. అదేమిటంటే చెప్పుడు మాటల్ని నమ్మి అక్రమ కేసులు, భయభ్రాంతులకు గురిచేసి ఇబ్బందులు పెడుతున్నారని బాధితులు జోరుగా ప్రచారం చేశారు. అన్ని ఆధారాలతో వారంతా మంత్రిపై చేసిన ప్రచారం తారాస్థాయికి చేరింది. లక్ష మెజార్టీయే లక్ష్యంగా జోరుగా ప్రచారం. ఈ విషయాన్ని పసిగట్టలేక బోర్లా పడ్డ మంత్రి మౌత్ పబ్లిసిటీని గమనించలేక మునిగిపోయాడు. ఈ విషయంలో ముఖ్య నేతలు నేరుగా చెప్పినా వినకపోవడమే కొంప ముంచింది. ఫోన్ ట్యాంపింగ్లంటూ భయపడిన పట్టణవాసులు అంతా వాట్సాప్ కాల్స్ మాట్లాడాల్సిన పరిస్థితి అంటూ ఆవేదన. భయంతోనే వెంట ఉన్నామంటున్న జనం గమనించలేక బోర్లా పడిన మంత్రి. ఈ ప్రచారంతో మంత్రి ఎప్పుడూ లేని విధంగా పట్టణాన్ని అభివృద్ధి చేసిన ఈ భయభ్రాంతుల ప్రచారం అందుకు నాలుగంతలు రెట్టింపుగా ప్రచారంలో దూసుకుపోయింది. ఇక పట్టణవాసులు మంత్రి అంటేనే అన్ని వర్గాల ప్రజలు భయపడే పరిస్థితి నెలకొంది. ఇక కబ్జాలు, ఇతర స్కామ్లు చాలా ఉన్నాయనే ఆరోపణలైతే లెక్కనే లేకుండా పోయాయి. వీటిని పట్టించుకోకుండా మంత్రి తనదైన శైలిలో అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్లారు. కానీ అదే సమయంలో మంత్రిపై అనర్హత వేటు కోర్టు వేయడంతో ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. భయాన్ని ఓట్ల రూపంలో చూపామంటున్న పట్టణవాసులు ఇది అర్థం చేసుకోలేకపోయిన మంత్రి పరిస్థితి చేయి దాటిపోయిందని ముఖ్య నేతలు చెప్పినా వినలేదా?
పరిస్థితిని అర్థం చేసుకుంటే రాణించే అవకాశాలు. పోలింగ్కు 20 రోజుల వరకు పరిస్థితి అంతా బాగానే ఉందనుకున్నాడు. కానీ ఒక్కొక్కరుగా వీడే పరిస్థితిని గమనించలేకపోయాడు. ముఖ్య అనుచరుడు ఆనంద్ గౌడ్ పార్టీని వీడడం షాక్. ఇతర నేతలు పార్టీని వీడడం షురూ చేశారు. కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ముఖ్య నేతలు పార్టీని వీడడం, బుజ్జగింపులు చేసి వారిని ఆపలేకపోయాడు. ఆ తరువాత సుప్రీంకోర్టు స్టే ఇవ్వడంతో మళ్లీ కొంత పరిస్థితి యథావిధికి వచ్చింది. మంత్రి మరోమారు తన పంతాను మార్చుకుని ప్రత్యర్థులపై విరుచుకుపడినట్లు తెలుస్తుంది. ఫోన్ ట్యాంపింగ్ నేరమని తెలిసినా పట్టణవాసులందరివి ఫోన్ ట్యాంపింగ్ చేసి మాట్లాడుకున్న వారిపై కేసులు నమోదు చేస్తారని జోరుగా ప్రచారం సాగింది. దీంతో పట్టణవాసులు ఫోన్ కాల్ మాట్లాడేందుకు సైతం భయపడేవారు. అందరూ వాట్సాప్ కాల్స్ మాత్రమే మాట్లాడే పరిస్థితికి వచ్చింది. చేసేది లేక అందరూ మంత్రి వెంటే ఉంటూ సీనన్నకే జై అంటూ కొత్త నినాదాన్ని తెరపైకి తీసుకువచ్చారు పట్టణవాసులు. మంత్రి చుట్టూ వైఫై లాగా నిత్యం ఇసుకేస్తే రాలనంత జనం ఉండడంతో మూడోసారి సులువుగా గెలుస్తానని అనుకున్నాడు. కానీ వారంతా మనసులో ఒకటి ఉంచుకొని పైకి అలా నటిస్తున్నారన్న విషయాన్ని గమనించలేకపోయాడు మంత్రి శ్రీనివాస్ గౌడ్. ఆయనకు సపోర్ట్ చేసిన ఉద్యోగులను విధుల నుండి ఏకంగా టర్మినేట్ చేశారు. దీంతో ఒక్కొక్కటిగా షాకులు పెరుగుతూనే వచ్చాయి. ఓటమికి ముందే ఏర్పడిన పరిస్థితుల్ని గమనించలేకపోయాడు. చుట్టూ ఉన్నవారంతా ఓట్లతో నిండా ముంచేశారు. అంతా నీవు చూపిన మార్గంలోనే నిన్ను ముంచామంటున్నారు. కానీ వారంతా చాలా జాగ్రత్తగా మంత్రిని నమ్మిస్తూ రాణించారు. ఎన్నికల సమయానికి వచ్చేసరికి వారి మనసులో ఉన్నది బయటపెట్టి మంత్రిని ఏకంగా పాతాళంలోకి ముంచేశారు. ఇది మంత్రి గారు మీరు నేర్పిన విద్యనే అంటూ ఇప్పుడు విమర్శలకు పదును పెట్టారు. ఇలాంటి తీర్పుతో రాజకీయ నాయకుల్లో నూతన మార్పు రావాల్సిందేనని ఇప్పుడు పట్టణంలో నడుస్తున్న చర్చ. పాలమూరు తీర్పుతో నేతలకు ఒక గుణపాఠం. ప్రజలకు మంచి చేస్తే ఆదరిస్తారు, చెడు చేస్తే పాతాళంలోకి తొక్కేస్తారనేందుకు ఈ ఎన్నికలే నిదర్శనం. నేతలు మారితే ప్రజలు ఆదరిస్తారు, లేదంటే కనుమరుగవ్వడం ఖాయం. ప్రజలకు సేవ చేస్తే అందలమెక్కిస్తారు, అదే కీడు చేస్తే పాతాళంలోకి తొక్కేస్తారనేందుకు ఈ ఎన్నికల తీర్పేనని రుజువు చేసింది.